అబ్బా ఎంతసేపే మన ఇతనే పెళ్లి చేసేసుకుందామే.
డాడీ మాట వినక్కర్లేదా?
ఓయ్ ఓయ్ ఓయ్, ఏంటి డాడీ గీడు అంటున్నావు, స్టైల్ మార్చేసినావు? నాకు తెలుసు కానీ ఏంటి
అయ్యో, ఎవరో వస్తున్నారు.
ఆడా బోర్డులు అమ్ముకునే బుజ్జిగాళ్ళే.
బోర్డులా?
వాడు ఒక దొరను పట్టుకొని వాడు కూతురు పెళ్లి చేసుకొని, పైగా ఈ బంగ్లా అంతా నాదని పెద్ద నాటకం ఆడుతున్నాడు.
అసలు ఈ బంగ్లా ఎవరిది?
బంగ్లా రవిబాబు గారని మా మేనేజర్ గారు, పైగా ఆయన బట్టలు అంటున్నాడు. ఏటి తెలియనట్టు మాట్లాడుతున్నావు? నిన్ననే కదా మన ఇద్దరం గారు చూసినాము, అసలు ఏటి సంగతి?
ఏటట ఏటి? అయ్యో బుజ్జి, నీ సంగతి చెప్తాను.
అయ్యో మర్యాదగా ప్రవర్తించు, ఏమనుకుంటున్నావు ఏదో. పెట్టాలా? ఇదిగో నేను కోటేశ్వర కొడుకుని, నువ్వు నా గెస్ట్. అయ్యో అయ్యో మంజు, నువ్వే ఏంటి పిచ్చి కింద నీకు?
పిచ్చి నాకా? నీకే పిచ్చి పట్టింది. నువ్వు కోటేశ్వరుడువా? ఈ బంగళా నీదా? ఢిల్లీ గారు నాకు రాత్రి అంతా చెప్పాడులే.
ఢిల్లీలో
ఒట్టి గ్యాస్, అంత బోగస్, నమ్మక ద్రోహి.
నువ్వు నన్ను,
నేను నిన్ను. ఇదిగో బుజ్జి, ఏ బోర్డుల వ్యాపారంతో అందరినీ మోసం చేసి డబ్బు సంపాదిస్తున్నావో ఆ బోర్డుతోనే నీకు బుద్ధి చెప్తున్నా.
నో వేకెన్సీ అంటే?
అవును, నా హృదయంలో నీకు నో వేకెన్సీ, చోటు లేదు. రాత్రితో నీ నాటకం అంతా బయట పడిపోయింది. జరిగిందంత నాన్నగారితో చెప్పేస్తాను. నేను వెళ్ళిపోతున్నాను.
వెళ్ళిపోతావా? నిజంగా వెళ్ళిపోతావా?
వెళ్ళిపోతాను.
వెళ్ళిపోతావా? ఇదిగో వెళ్ళే ముందు ఒక క్షణం ఆగి మరి. మంజు వెళ్ళిపోతాను కదా, ఆఖరి మాటలు.
సరిగ్గా వెళ్ళు. వెళ్లే ముందు ఈ మూడు వస్తువుల గురించి విని మరీ వెళ్ళు. దీని నిండా కిరసనాయలు, దాన్ని అలా పోసేసుకుంటారు. గదిలోకి వెళ్ళి అగ్గిపెట్టి వేసుకుంటాను. అప్పుడు నా శరీరం అంతా బగబగా బగబగా మండిపోతుంది.
బుజ్జి,
నేను అనుమానం కూడా దొరకను.
బుజ్జి,
అయినా చావను. ఎందుకో తెలుసా? నా ప్రేమ చాలా పవిత్రమైంది. క్లియోపాట్రాలాగా ఈ పాముల పుట్లో నా చేయి పెడతాను.
బుజ్జి,
అప్పుడు పాము అని కరుస్తుంది. నా నోట మట్ట తొంగలు తొంగలు విషం. అయినా చావను. చూసావా? ఇది ఇది ఊరుతాడు. మెడకు వేసుకుంటాను, కంఠం బిగుసుకుపోతుంది. అప్పుడు పోతాను. మంజూరు కూడా కేకేయలేని మంజూరు. పోతాను పోతాను, చచ్చిపోతాను.
బుజ్జి,
ఇదే ఆఖరి చూపులు.
బుజ్జి, తలుపు తీయమ్మా.
అదేం లాభం లేదు. అంతే అంతే. అయ్యో నేను కాలిపోతున్నా బాబాయ్. నా కోసం ఎవరు ఏడుస్తారు తండ్రి?
బుజ్జి, నేను నీతో పాటే కాలిపోతాను. తలుపు తీ.
నువ్వు నాతో కావద్దు. మీ నాన్న నువ్వు కలిసి ఆడుకోండి హాయిగా. అమ్మో
నేను నీతో పాటే చచ్చిపోతాను. తలుపు తీయమ్మా.
అయ్యో వద్దులే, ఒంటరిగా చచ్చిపోతారా?
మంజు మంజు,
రే రే రే, మీరు దూరం అవుతారా లేకపోతే పని చంపేమంటారా?
Just minute.
రే రే
Manju
రే రే,
Manju, మీ నాన్నగారు నాకెందుకు కావాలి? నాకు ఏమిటో దడదడగా ఉంది. మంజు మంజు, మీ నాన్న, మీ నాన్న.
అయ్య బాబా, తలుపు కూడా వేశాడు. కొంప తీసుకుడు.
మాట్లాడొస్తున్నాను.
దేని గురించి నాన్న?
ఇంకా దేని గురించమ్మా? నీ పెళ్లిని గురించే.
వాట్? నా పెళ్లి గురించా?
అవునమ్మా, శంకర్కి నిన్నిచ్చి పెళ్లి చేయాలని భుజంగం పట్టుబట్టు కూర్చున్నాడు.
నాన్న,
నాన్న, అమ్మలేని లోటు తీర్చి నన్నెంతో అల్లారి ముద్దుగా పెంచారు. స్వేచ్ఛ స్వాతంత్రాలిచ్చి ఏ విషయంలోనూ నన్ను కష్టపెట్టిన మీరు మనసు మమత లేని ఒక కసాయివాణికి నన్ను బలిపశువుని చేస్తారా?
లేదమ్మా లేదు, నీ అభిప్రాయానికి వ్యతిరేకంగా ఎప్పుడు ఏమీ కానీ.
డాడీ, శంకర్ స్త్రీని విలాస వస్తువుగా పరిగణించే మానవత్వం లేనివాడు. తన స్వార్థం కోసం ఎటువంటి ఘోరాన్నైనా చేయగల కిరాతకుడు. అటువంటి వాడికి నన్ను ఇచ్చేదానికంటే నన్ను ఇప్పుడే చంపేయండి నాన్న.
అమ్మా మీనా, అంత మాట అనకమ్మా. అందుకే భుజంగం ఎంత ఒత్తిడి చేసినా అమ్మాయి అభిప్రాయం తెలుసుకుందే ఏ మాట ఇవ్వనని ఖండితంగా చెప్పేశాను.
మా డాడీ చాలా మంచి డాడీ.
చూడమ్మా, వయసులో ఉన్న ఆడపిల్లకు పెళ్లి చేయటం పెద్దవాళ్ళ ధర్మం. పోనీ నీకు ఎలాంటి వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని ఉందో చెప్తే.
వెతికి తీసుకొస్తారా డాడీ?
అదేమిటమ్మా, నా చిట్టి తల్లి ఆనందమే నా ఆనందం.
ఆస్తిపాస్తులతో సంబంధం లేదుగా
ఎందుకమ్మా, మనకే కావలసినంత ఉంటే.
డాడీ. చురుకైన వాడు, తెలివైన వాడు, మాట తప్పని వాడు,
నీ మనసుకు నచ్చిన అందగాడు.
మంచికి మారు పేరుగా నిలిచేవాడు, ఎంఏ పాస్ అయిన వాడు, ధైర్యంతో మాట చాతుర్యంతో నలుగురికి కథానాయకుడిగా నిలిచేవాడు.
అమ్మా, నీ పెళ్లి చేయడం నా వల్ల కాదు.
ఎందుకు డాడీ?
లేకపోతే ఏమిటమ్మా హిరణ్యాక్షవరాలు? నువ్వు కోరేవాడు ఈ దేశంలో ఎక్కడన్నా దొరుకుతాడా?
దేశాల్లో దొరకపోవచ్చు కానీ మన ఊళ్ళోనే దొరకచ్చుగా.
మన ఊళ్ళోనా? ఎవరు చెప్పు.
చెప్పనా డాడీ?
ఏమిటమ్మా?
చెప్పనా? మన
ఏమిటమ్మా?
మన ఫ్యాక్టరీ మేనేజర్ రవి.
మీనా, రా ఇట్లా రమ్మంటుంటే.
వస్తున్నాను డాడీ. డాడీ మీరే
నా చిట్టి తల్లి అల్లరిలోనూ ఫస్టే, వరుణ్ ఎత్తుక్కోవడంలోనూ ఫస్టే.
డాడీ?
అవునమ్మా, నువ్వు చెప్పిన లక్షణాలన్నీ రవిలో ఉన్నాయి. అతనే నీకు తగిన భర్త.
Daddy, thank you so much daddy, thank you so much.
ఆగమ్మా, ఆగు.
ఓహోహో చిన్నవాడా విన్నావా, ఓహోహో చిన్నవాడా విన్నావా, ఒక చిత్రమైన ప్రేమ కథను తెలుసుకున్నావా? ఓహోహో చిన్నవాడా విన్నావా.
అనగనగా ఒక ఊళ్ళో పెళ్లి కొడుకును చూశాను, ఒక పెళ్లి కొడుకును చూశాను. అతని మీద కన్నేశాను కన్నేశాను. మా నాన్నను పెళ్లికి ఒప్పించి మంచి వార్తనే తెచ్చాను, నీకు చెప్పిపోవచ్చాను. ఓహోహో చిన్నవాడా విన్నావా? మగసిరి కలిగిన వాడు, నా మనసుకు నచ్చిన వాడు. మగసిరి కలిగిన వాడు, నా మనసుకు నచ్చిన వాడు, చక్కని వాడు, చదివిన వాడు, మంచితనమ్మున మించిన వాడు, నన్ను చూచి ప్రేమించాడు. అతగాడు నా వాడైనాడు. ఓహోహో చిన్నవాడా విన్నావా?
అంత తెలివి గల మొనగాడా, నీ చూపుల వలలో చిక్కాడా, ఎక్కడ నుండి దిగుతాడు, ఎక్కడ నుండి దిగుతాడు, ఇప్పుడే దేశంలో ఉన్నాడు.
తప్పక ఇప్పుడే వస్తాడు, ఈ దగ్గరలోనే ఉన్నాడు. తప్పక ఇప్పుడే వస్తాడు, ఈ దగ్గరలోనే ఉన్నాడు. ఎవడో కాదు వాడే వీడు, నా ఎదురుగా కూర్చున్నాడు. నన్ను చూచి ప్రేమించాడు, ఇతగాడు నా వాడైనాడు. ఓహోహో చిన్నవాడా విన్నావా? ఒక చిత్రమైన ప్రేమ కథను తెలుసుకున్నావా? ఓహోహో చిన్నవాడా విన్నావా?
రవి, నేను తెచ్చిన వార్త నీకంత బాధను కలగచేస్తుందా?
నన్ను అపార్థం చేసుకోకు మీనా, నాకింతకంటే సంతోషకరమైన వార్త ఇంకేముంటుంది? కానీ
ఏమిటి రవి?
వద్దు మీనా, నా బాధలు నాతోనే పోని, అవి చెప్పి నీ మనసు కూడా బాధ పెట్టలేను.
అదేమిటి రవి, నీ బాధలు నా బాధలు కావా? చెప్పు రవి, చెప్పుకుంటే మనసు తేలికవుతుందంటారు. చెప్పు.
ఏం లేదు మీనా, ఊరి నుంచి మా అమ్మ వచ్చింది.
అమ్మగారు వచ్చారా? ఎక్కడున్నారు? అరే, దీనికంత బాధపడతావేమిటి?
బాధ కాకేముంది మీనా, మా నాన్న విషయం నీకు తెలుసుగా. రైలు యాక్సిడెంట్లో ఆయన చనిపోయాడని భుజంగరావు గారు చెప్పారు. ఈ విషయం మా అమ్మతో ఎలా చెప్పేది? చెబితే ఆవిడ ఏమైపోతుంది? సర్వమంగళకరమైన ఆ ముఖాన్ని వేరే విధంగా నేను ఎలా చూడగలను? అమ్మా,
పోనీ కొన్నాళ్ళు ఈ విషయం ఆమె దగ్గర తేకుండా ఉంటే?
ఎలా ఉండగలను? తేకుండా ఎలా ఉండగలను మీనా? ఉదయాన్నే ఆమె ముఖాన్ని కుంకం దిద్దుకుంటుంటే, భర్త శ్రేయస్సు కోసం తన మాంగళ్యాన్ని కళ్ళకద్దుకుని ప్రార్థిస్తుంటే చూస్తూ ఈ దారుణమైన రహస్యాన్ని ఆ మాతృమూర్తికి, ఆ ఉత్తమ ఇల్లాలకు చెప్పకుండా దాచాననే క్షోభ నేను ఎలా భరించగలను మీనా?
అవును రవి, ఈ విషయం ఎలాగైనా సరే ఆమెకు చెప్పాలి. లేకపోతే అది నీ పట్ల మహాపాపమే అవుతుంది.
ఏమ్మా, 2 రోజుల్లో కనిపించటం లేదు.
రవి తల్లిగారు వచ్చారత్త.
అవును, ముందు ఇక్కడికే వచ్చారు, చెప్పకుండా వెళ్ళిపోయారు. రవి దగ్గరికే వెళ్ళారా?
పోనీ
కనీసం అతనైనా చెప్పుంటే బాగుండేది, కంగారు పడేదాన్ని కాదు.
అదేం లేదత్త, ఇప్పుడు రవి చాలా బాధపడుతున్నాడు.
ఏమ్మా, ఏం జరిగింది?
ఏం లేదత్త, రవి తండ్రి గారు పోయారు కదూ, ఆవిడ మాత్రం ఆ మాట నమ్మనంటుంది. ఆవిడ.